సునంద, శశికాంత్, జీవన వాళ్ళిద్దరూ కూడా కూర్చొని కాఫీ తాగుతూ న్యూస్ వింటూ ఉంటారు. ఇక న్యూస్ వేయగానే అక్కడ ఉన్న ఆవిడ ఇలా చెబుతూ ఉంటుంది, Sunanda groups of industry, Sunanda గారు ఎలాంటి వారో ఏంటో మనకి ఇంతవరకు తెలియదు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే సునంద, శశికాంత్, జీవన వీళ్ళ ముగ్గురు ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి సునంద గురించి చెబుతున్నారు అని చెప్పి వాళ్ళ ముగ్గురు కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక ఆ న్యూస్లో ఇలా వస్తూ ఉంటుంది, సునంద గారు ఎలాంటి వారో ఏంటో ఇప్పటి వరకు ఈ ప్రపంచానికి తెలియదు, కానీ వాళ్ళ గ్రూప్స్ అయితే చాలా మంచివి, వాళ్ళు ఈ సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు గలవారు. అందుకే ఇప్పుడు వాళ్ళ గురించి ఒక పచ్చి నిజం చెప్పబోతున్నాను. సునంద గారు ఎలాంటి వారు అంటే శ్రీతన్ అలాగే తను ప్రేమించుకున్న చైత్ర వాళ్ళిద్దరి పెళ్ళి జరగకూడదని చాలా కాన్ఫిడెన్స్గా వాళ్ళ కోడలతో చెప్పారు. కానీ ఇప్పుడు స్వయంగా వాళ్ళ కోడలే దగ్గరుండి చైత్ర శ్రీతన్ల పెళ్ళి గుడిలో జరిపిస్తుంది. ఆ చైత్ర ఎవరో కాదు, సునంద గారి సవతి కూతురు. శశికాంత్ ఈ ఈ ఇండస్ట్రీలో నెంబర్ వన్ స్థానంలో ఉన్న శశికాంత్ గారి రెండో భార్య కూతురు అని చెప్పి అక్కడ ఉన్న న్యూస్లో చెబుతూ ఉంటారు. ఇక ఈ మాటలు విని అక్కడ ఉన్న జీవన, సునంద, శశికాంత్ వాళ్ళ ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. దాంతో సునంద అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ పెళ్ళి ఇప్పుడు గుడిలో జరుగుతుంది, సునంద గారు ఈ పెళ్ళిని ఆపడానికి ఇక్కడికి వస్తారా? వస్తే మనమందరం ఏకమయ్యి సునంద గారిని అడ్డుకోవడానికి అందరూ మా మీడియా అందరూ కూడా అక్కడ ఉన్నారు, ఈ పెళ్ళి జరుగుతుందని చెప్పి అక్కడ ఉన్న ఆనంద్ ఆనందియే వాళ్ళకి ధైర్యాన్ని చెప్పి వాళ్ళని దగ్గర ఉండి పెళ్ళి జరిపిస్తూ ఉంటుంది అని చెప్పి అక్కడ ఉన్న న్యూస్లో చెబుతూ ఉంటారు. దాంతో సునంద ఒక్కసారిగా షాక్ అవుతుంది. పెళ్లి జరిపించిన ఆనంది ఎవరో కాదు, సునంద గారి స్వయాన కోడలు. సునంద గారి పెద్ద కోడలే ఈ పెళ్లిని దగ్గరుండి జరిపిస్తుంది. ఇక దాంతో అక్కడ ఉన్న ఆ శశికాంత్ అలాగే సునంద వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక శ్రీతన్ అయితే చైత్ర మెడలో తాళి కడుతూ ఉంటే అక్కడ టీవీలో నుండి చూస్తూ అక్కడ ఉన్న శశికాంత్ అయితే చాలా సంతోషిస్తారు. దాంతో అక్కడ ఉన్న సునంద అయితే చాలా కోపంతో రగిలిపోతుంది. ఇక ఆనంది మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక శ్రీతన్ చైత్ర మెడలో తాళి కట్టే సమయానికి శశికాంత్ అది చూసి చాలా సంతోషిస్తాడు.